ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, సో నేను వీడియోస్ చేయడానికి కుదరలేదనమాట. ఈరోజు కొంచెం పర్లేదు, అందుకే వీడియో అనేది చేస్తున్నాను. ఈ రోజున మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి మనకి ఈ సంవత్సరం ఇరవై ఆరు బుధవారం రోజున వచ్చింది. మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి రోజున జరుపుకునేదాన్ని మనము శివరాత్రి అని చెప్తాం. శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజుగా మనకి పురాణాలు చెబుతున్నాయి. మనము ప్రతీ నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున మాస శివరాత్రిని జరుపుకుంటాం. కానీ మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశిని మహాశివరాత్రి అని అంటాం. ఈ మహాశివరాత్రి రోజున త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడు లింగ రూపంలో అందరికీ దర్శనమిచ్చినట్లుగా మన పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజున స్వామివారికి ఉపవాసం ఉండి జాగరణ చేసి శివార్చన చేయడం, ప్రదోషవేళలా స్వామివారికి అభిషేకం చేయడం, బిల్వపత్రాలతో అర్చన చేయడం లాంటివి చేయడం ద్వారా ఎంతో అనంతకోటి పుణ్య ఫలితాలు కలుగుతాయని స్కందపురాణం చెప్పబడుతుంది. ఈ రోజున నదీ స్నానం కానీ, స్వామివారికి వస్త్రం సమర్పించడం కానీ, ధూపం సమర్పించడం కానీ లాంటివి చేయడం కన్నా జాగరణ ఉండి ఉపవాసం చేసి స్వామివారి నామస్మరణ చేసే వాళ్ళంటే ఎంతో ఇష్టమని స్వామివారే స్వయంగా చెప్పారట. శివరాత్రి రోజున చేసే ప్రదోషవేళ పూజ అభిషేకాలలో కానీ, ప్రదోషవేళ మనం చేసే పూజలో కానీ ఎంతో అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు అని చెబుతారు. స్వామివారికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేయడం ద్వారా ఎలాంటి ఫలితాన్ని మనం పొందవచ్చు అనేది నేను ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టానండి. ఎవరికైనా వీడియోస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఆధ్యాత్మికంగా గడిపే వారికి, యోగ సాధకులకి ఈ శివరాత్రి ఎంతో మహత్తరమైన పర్వదినం. ఈ పర్వదినం రోజున స్వామివారిని ఆరాధించడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం కూడా పొందవచ్చు. ఈ సంవత్సరం శివరాత్రి శ్రవణ నక్షత్రంతో కూడి వస్తుంది. శివారాధనతో పాటు మనము విష్ణుమూర్తి ఆరాధన కూడా చేసుకునే అవకాశాన్ని కల్పించారు ఆ స్వామివారు. ఇలా మనము శివరాత్రిని ఈ సంవత్సరం జరుపుకుందాం. అందరికీ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ.